హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల కొత్త పీఆర్సీపై మరో కీలక ప్రకటన, ఫిట్మెంట్కి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారితో చర్చలు. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా త్వరగతిన తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగులకి సంబంధించి కొత్త పీఆర్సీని ఇంప్లిమెంటేషన్ చేయాలి, మంచి ఫిట్మెంట్ ఇవ్వాలని ఎవరైతే భావిస్తూ ఉన్నారో వారందరూ కూడా వీడియోను లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేస్తారని మన ఛానల్ తరఫున కోరుచున్నాం. ఈ వీడియోకి నేను ఇచ్చే టార్గెట్ థౌజండ్ లైక్స్. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం ద్వారా చాలామందికి రీచ్ అయితే అవుతుంది. తెలంగాణ రాష్ట్రంలో పీఆర్సీ కోసం లక్షలాది మంది ఎదురు చూస్తున్నారు. పీఆర్టీయూ రాష్ట్రంలో లక్షలాది మంది ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్లు పీఆర్సీ కోసం వేచి చూస్తున్నారని పీఆర్టీయూ రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడు గాల్రెడ్డి హర్షవర్ధన్ రెడ్డి తెలపడం జరిగింది. సో ఈ మేరకు పీఆర్సీ కమిషన్ చైర్మన్ శివశంకర్ను సోమవారం కలిసి వినతిపత్రం అందజేశారు. అనంతరం హర్షవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ అధికారులు సిద్ధం చేసిన పీఆర్సీ నివేదికను సీఎంకి పంపించాలని కోరారు. అనంతరం తమ సమస్యను సీఎం రేవంత్ రెడ్డి గారిని కలిసి ఫిట్మెంట్పై విజ్ఞప్తి చేస్తామని తెలిపారు. రెండు వేల ఐదు పీఆర్సీ నుంచి ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ల వేతన వ్యత్యాసం ఇప్పుడు వేలల్లోకి వెళ్ళిందని, ఆ వ్యత్యాసాన్ని తగ్గించి వేతనాన్ని పెంచి నివేదిక ఇవ్వాలని కోరడం జరిగింది. అలాగే కర్మకాండలకు పదకొండు రోజుల వేతనంతో కూడిన సెలవులు ఇవ్వాలని డిమాండ్ చేశారు. రెండు వేల పద్దెనిమిది తర్వాత నియామకమైన ఉద్యోగ ఉపాధ్యాయులకు గత పీఆర్సీలో తీరని నష్టం జరిగిందని, వారికి నేషనల్ ఇంక్రిమెంట్లు ఇచ్చేలా ప్రతిపాదనలు పంపించాలని పీఆర్సీ కమిషన్ చైర్మన్ను కోరారు. అన్ని గురుకులాల్లో, మోడల్ స్కూళ్ళల్లో పనిచేస్తున్నటువంటి టీచర్లకు జీరో వన్ జీరో ఆర్థిక పద్ధతి ద్వారా వేతనాలు అందించాలన్నారు. ఎస్ఎస్ఏ ఉద్యోగులందరికీ మినిమం టైం స్కేల్ ప్రతిపాదనలు కూడా పంపించాలని వినతి అందించిన వారిలో సంఘం రాష్ట్ర అధ్యక్షుడు గార్లపాటి ఉమాకర్ రెడ్డి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ పర్వతి సత్యనారాయణ, క్రమశిక్షణ కమిటీ చైర్మన్ యోగాంధర్ రెడ్డి ఉన్నారు. సో ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి పీఆర్సీకి సంబంధించి ఏర్పాట్లు అయితే ముమ్మరం కాబోతున్నాయి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ నుంచి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.